రిలయన్స్ సెంట్రోలో పోటాపోటీగా రంగోలీ పోటీలు. ఆదివారం కూడా మహిళలకు రంగోలీ పోటీలు. పండుగ సందర్భంగా వస్త్రాలపై భారీ ఆఫర్లు. రిలయన్స్ సెంట్రోలో సంక్రాంతి పండుగ పురస్కరించుకుని మహిళలకు ఏర్పాటు చేసిన రంగోలీ పోటీలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. జగదాంబ పరిధి సూపర్ బజార్ ప్రాంగణంలో ఉన్న రిలయన్స్ సెంట్రో మాల్ ప్రాంగణంలో శనివారం సాయంత్రం మహిళలకు రంగోలీ పోటీలు నిర్వహించారు. ఈ రంగోలీ పోటీల్లో మహిళలు అత్యద్భుతంగా తమ నైపుణ్యం ప్రదర్శించారు. పోటాపోటీగా వివిధ రకాల రంగవల్లులు వేసి అందరినీ అబ్బురపరిచారు. ఈ సందర్భంగా సంస్థ ఎస్జీఎం వెంకటనారాయణ మాట్లాడుతూ రిలయన్స్ సెంట్రో ఎల్లప్పుడూ తమ కస్టమర్లకు ప్రోత్సాహం అందిస్తుందన్నారు. భోగి, సంక్రాంతి సందర్భంగా రిలయన్స్ సెంట్రోలో వస్త్రాలపై భారీ ఆఫర్లు ఏర్పాటు చేశామన్నారు. కుటుంబ సమేతంగా సెంట్రోలో షాపింగ్ చేసుకోవచ్చన్నారు. అలాగే సంక్రాంతి పండుగ పురస్కరించుకుని మహిళలకు ఎంతో ఇష్టమైన రంగోలీ పోటీలు శనివారం, ఆదివారం ఏర్పాటు చేశామన్నారు. మహిళల నుండి విశేష స్పందన వచ్చిందన్నారు. ఆదివారం కూడా ఔత్సాహికులు ఈ పోటీల్లో పాల్గొనవచ్చన్నారు. పోటీల అనంతరం విజేతలకు బహుమతులు ప్రకటించారు. ఈ పోటీల్లో ప్రథమ బహుమతి ప్రవీణ గెలుపొందగా రేవతి రెండవ బహుమతి దక్కించుకున్నారు. అనంతరం విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో Reliance Centro admin manager Narsing, department manager Santosh, ఇతర సిబ్బంది లావణ్య, సాగర్, శివ తదితరులు పాల్గొన్నారు.
మేమంతా సెంట్రో వైజాగ్ సెంట్రో టీం మీతో ఇప్పుడు మాట్లాడుతున్నాం. సంక్రాంతి పండుగ వేడుకలుగా కార్యక్రమంగా సో ఇలాంటి కాంపిటీషన్స్ మేము జరుపుతున్నాం అనమాట. సో కస్టమర్స్ వాళ్ళ టాలెంట్ని చూపించి, ఓకే, వాళ్ళ వాళ్ళకి ఆ, వాళ్ళ టాలెంట్ సెలెక్ట్ అయిందంటే ప్రైజెస్ కూడా ఇస్తున్నాం అనమాట. లాస్ట్ వీక్ కూడా కిడ్స్ కార్నివల్ అని చేసి దాంట్లో కూడా ఒక కాంపిటీషన్ పెట్టి కిడ్స్ కూడా విన్ చేశారు. సో ఈ సంక్రాంతి అనేది మన నేటివ్లో పండగ, చాలా పెద్ద పండుగ. So we are we wanted to engage our no regular customers for this activity, and we we also give gifts and gift coupons for their shopping. Okay, three thousand five hundred shop చేస్తే ఫైవ్ హండ్రెడ్ ఆఫ్ అని డిస్కౌంట్ ఉంది. దాని తర్వాత ఫోర్ థౌజండ్ షాప్ చేస్తే టూ నైంటీ నైన్కి అమెరికన్ టూరిస్టర్ డఫుల్ బ్యాగ్ వస్తుంది. టెన్ థౌజండ్ షాప్ చేస్తే టూ నైంటీ నైన్కి డిన్నర్ సెట్ ఫ్రీ వస్తుంది. సో కస్టమర్స్ మీరు అందరూ కూడా వచ్చి మా దగ్గర మీకు కావాల్సిన బట్టలు కొనుక్కొనేసి అండ్ మేము ఇచ్చే ఆఫర్ని కూడా పొందుకొని సంక్రాంతిని సక్రమంగా చాలా సంతోషంగా చేసుకోవాలని మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ విషెస్ చెప్తూ, ఈ కార్యక్రమం రేపు కూడా ఉంది. రేపు కూడా చాలామంది వచ్చి పాల్గొంటే ఇంకా చాలా బాగుంటుంది అని మా మేము కోరుకుంటున్నాం. And thank you very much for giving this opportunity. Thank you.
నా పేరు ప్రవీణ. నేను వైజాగ్‌లో పెదవాల్టేరు నుంచి వచ్చాను. ఆహ్, ఈరోజు పేపర్‌లో యాడ్ చూసాను. సెంట్రో వాళ్ళు ముగ్గుల పోటీ కండక్ట్ చేస్తున్నారని. సో, అది చూసి వచ్చాను. చాలా హ్యాపీగా ఉంది. ముగ్గుల పోటీలో నాకు ఫస్ట్ ప్రైజ్ రావడం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
స్థలం నుంచి వచ్చాము. షాపింగ్ అని వస్తే ఇక్కడ రంగోలీ వేస్తున్నారని చెప్పి చెప్తే ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేశాము. నాకు సెకండ్ ప్రైజ్ రావడం వల్ల చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీ పొంగల్.